ఆండ్రాయిడ్ ఫోన్ యూజ్ చేస్తున్నారా? కొత్త వైరస్ మార్కెట్లోకి ఎంటర్ అయింది, చమీలియన్ వైరస్. దీన్ని తెలుగులో చెప్పాలంటే ఊసరవెల్లి వైరస్ అనమాట. ఊసరవెల్లి రంగులు మార్చేది కదా, అట్లా ఇది మీ ఫోన్లోకి వచ్చిందంటే చాలా పనులు చేయగలదు. అసలు ఈ వైరస్ మీ ఫోన్లోకి ఎలా వస్తుందంటే, చాలామంది ఆండ్రాయిడ్ యూజర్స్ ఏం చేస్తారంటే థర్డ్ పార్టీ యాప్స్ని సెర్చ్ చేసి గూగుల్లో డౌన్లోడ్ చేస్తూ ఉంటారు ఏపీకే ఫైల్స్ని. సో ఏపీకే ఫైల్స్ మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసినప్పుడు ఆ యాప్తో పాటు ఈ వైరస్ కూడా మీ ఫోన్లో ఇన్స్టాల్ అయిపోతుంది. ఇది మీ ఫోన్లో ఏమేమి చేయగలదంటే, మీ ఫోన్లో ఏదైతే మీరు ఫింగర్ ప్రింట్ సెన్సార్ పెడతారు కదా, ఫింగర్ ప్రింట్ కానీ ఫేస్ అన్లాక్ కానీ ఇట్లాంటివి ఇస్తారు కదా, వాటిని అది డిజేబుల్ చేయగలదు, టెంపరీగా డిజేబుల్ చేయగలదు. సో మీరు అప్పుడు దానికి బ్యాకప్కి ఏం పెడతారు, ఒక పిన్ కానీ ప్యాటర్న్ కానీ పాస్వర్డ్ కానీ ఖచ్చితంగా పెడతారు. సో మీరు ఎప్పుడైతే ఈ పాస్వర్డ్ పిన్ ఎంటర్ చేస్తారో ఇది దాన్ని రీడ్ చేయగలదు, ఆ డీటెయిల్స్ని పెట్టుకుంటుంది. తర్వాత మీ ఫోన్ అబ్జర్వ్ కూడా చేస్తుంది. ఒక రెండు రోజులు అబ్జర్వ్ చేస్తుంది, మీరు ఏ టైంలో పడుకుంటున్నారో ఆ టైంలో ఇది ఎగ్జాక్ట్గా మీ డేటా మొత్తాన్ని స్టీల్ చేస్తుంది. మీ డేటా అంటే సెన్సిటివ్ డేటా ఉంటుంది కదా, లైక్ బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్ కానీ క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ కానీ ఇట్లాంటివన్నీ ఇది స్టీల్ చేయగలదు. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఈ ఊసరవెల్లి వైరస్ తోటి. మీ ఆండ్రాయిడ్ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వీలైనంత వరకు థర్డ్ పార్టీ యాప్స్ని డౌన్లోడ్ చేయండి.